ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను రద్దు చేయడం హర్షణీయమని రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు ధన్యవాదాలు తెలుపుతున్నట్లు నంద్యాల బార్ అసోసియేషన్ నాయకులు తెలిపారు. ఈ సందర్భంగా నంద్యాల బార్ అసోసియేషన్ నాయకులు రావి నూతల దుర్గప్రసాద్, సీనియర్ న్యాయవాది రామచంద్రరావు, రాజేష్ తదితరులు మాట్లాడుతూ గత ప్రభుత్వంలో ప్రవేశపెట్టిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను రద్దు చేయడం కోసం న్యాయవాదులు అప్పటి వైఎస్ జగన్ ప్రభుత్వంపై తీవ్రంగా ధర్నాలు, నిరసనలు చేసి అప్పటి ప్రతిపక్ష నేత టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కూటమి అధికారంలోకి వస్తే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ను రద్దు చేస్తామని చెప్పడం జరిగిందని, ఇచ్చిన మాట మేరకు నేడు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే రెండవ సంతకంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం హర్షణీయమని ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడును ధన్యవాదాలు తెలిపారు.
మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మా నంద్యాల బార్ అసోసియేషన్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అంతేకాక వారు రెండవ సంతకంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేయడం అటు ప్రజలకైతేనేం ఇటు న్యాయవాదులకందరికీ ఈ యొక్క అడ్వకేట్ ఫెటర్నిటీ కూడా చాలా విజయవంతంగా మేమందరం గెలిచినట్టుగా భావిస్తున్నాం. మొట్టమొదట ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రస్తావన గవర్నమెంట్ వారు తెస్తూనే మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అడ్వకేట్స్ అందరూ కూడాను కోర్టులను అబ్స్టైన్ చేయడం జరిగింది. సుమారు 4 నెలలు స్ట్రైక్ చేశాము. అయితే హైకోర్టులో మా యొక్క విజయవాడ బార్ అసోసియేషన్ వాళ్ళు హైకోర్టులో పిల్ వేయడం వల్ల, హైకోర్టు వాళ్ళు స్టే ఇవ్వడం వల్ల, స్టే ఇచ్చారు కాబట్టి ఇంకా మీరందరూ కోర్టుకు అటెండ్ కమ్మంటే మేము కొంతమంది అటెండ్ అయినాం. ఇంకా కొన్ని బార్ అసోసియేషన్లు మాత్రం ఆ యాక్ట్ను సజీవంగా రద్దు చేసేంత వరకు మేము వెళ్ళము అని చెప్పి తీర్మానం చేసుకొని వాళ్ళు కంటిన్యూ చేస్తూ వచ్చినారు. ఇటువంటి సందర్భంలో మేము ఆ యొక్క ఇష్యూను ప్రజల్లోకి తీసుకొని పోలేకపోయాము. ఎందుకంటే ప్రజలకు దాని గురించి ఏదో అడ్వకేట్స్ వాళ్ళ స్వార్థం కోసం వాళ్ళ కోసం స్ట్రైక్ చేస్తున్నారు అని అనుకున్నారు తప్ప మాకు దీనివల్ల తీవ్ర నష్టం జరుగుతుందనే విషయాన్ని ప్రజలకు మేము తీసుకోలేకపోయాము. అయితే అదృష్టం కొద్దీ ప్రజల యొక్క అదృష్టమో మా అదృష్టమో అందరి అదృష్టమో ఎలక్షన్స్లో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ యొక్క నష్టం అనేది ఎంతవరకు జరుగుతుంది ప్రజలకు అనేది ఈ రాజకీయ ఈ యొక్క ఎలక్షన్స్లో తెలిసింది. దానివల్ల ప్రజలు చాలా చైతన్యం చెంది ఓట్లంతా కూడాను ఎవరైతే ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేస్తారో వాళ్ళకే ఓట్లు వేయడం జరిగింది.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించి దానివల్ల ఎంత నష్టం జరుగుతుంది, ముఖ్యంగా భూ యజమానులకు ఎంత నష్టం జరుగుతుంది అని చెప్పేది అడ్వకేట్స్ యాక్ట్ ప్రపోజ్ చేసిన వెంటనే దాన్ని ప్రజల్లోకి తీసుకుపోవడానికి మేము కోర్టులను అబ్స్టైన్ చేయడం జరిగింది. దాంతోపాటు మాకు ఇంకొక సమస్య కూడా ఉండింది అడ్వకేట్స్కు. ఆ సమస్య వెల్ఫేర్ ఫండ్కి సంబంధించిన సమస్య, అది అడ్వకేట్స్కి సంబంధించింది మాత్రమే. అయితే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కి సంబంధించి మాత్రము అది అడ్వకేట్స్కు కొద్ది శాతము అడ్వకేట్స్కి ఎఫెక్ట్ అయినప్పటికీ కూడా ఎక్కువ శాతము భూమి ఉండే రైతులకు అఫెక్ట్ అయ్యే చట్టం. ఆ చట్టం తీసుకురావడం ద్వారా చాలా చట్టాలు, మనం చేసుకున్న చాలా చట్టాలు, అంటే సివిల్ కోర్టు ద్వారా మనం పరిష్కరించుకునే చాలా సమస్యలను రెవెన్యూకి అంకితం చేయడం ద్వారా వాటిని ఒక దురాలోచన, దుర్బుద్ధి కనపడినట్లు మాకు అనిపించడం ద్వారా ప్రజల్లోకి దానికి తీసుకువెళ్ళడానికి మేము ప్రయత్నం చేశాం. సో మా దుర్గాప్రసాద్ చెప్పినట్లు అడ్వకేట్స్ ఎక్కువ శాతం ప్రజల్లోకి తీసుకొని వెళ్ళలేకపోయినప్పటికీ కూడా ఈ ఎన్నికలు రావడం ద్వారా ఆ ప్రజల్లోకి ఆటోమేటిక్గా ప్రతి నాయకుడు, ప్రతి అడ్వకేట్ చెప్పడం ద్వారా అడ్వకేట్స్ లేకి ప్రబలంగా వెళ్ళిపోయింది అది. సో
న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత.